Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. భార్గవ్ ఆలోచిస్తూ ఉంటాడు. రాబర్ట్ కొడుకు అంటే ఒకప్పుడు తను కే రాబర్ట్ కేసు సాల్వ్ చేస్తూ ఉన్నప్పుడు రాబర్ట్కి కొడుకు ఉన్నాడు అని విన్నాడు, కానీ చూడలేదు. చూసే ఛాన్స్ అతనికి ఎప్పుడూ రాలేదు. కానీ అప్పుడు ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు, ఎందుకంటే రాబర్ట్ కొడుకుతో తనకి ఎటువంటి ప్రాబ్లం రాలేదు కాబట్టి. ఇప్పుడు అదే తనకు శాపంగా మారింది అని రాబర్ట్ కొడుకు గురించే ఆలోచిస్తూ ఉంటాడు. కమిషనర్ అతని కొడుకు భార్గవ్ కొట్టిన దెబ్బలకు అల్లాడిపోతూ ఉంటారు. పోలీస్ స్టేషన్లో వాళ్ళకు ట్రీట్మెంట్ ఇప్పించాలి అని భార్గవ్ని అడిగితే ఎటువంటి ట్రీట్మెంట్ అవసరం లేదు, వాళ్లకు ట్రీట్మెంట్ ఇచ్చేంత గొప్ప మహానుభావులు ఏమీ కాదు, వాళ్ళు చేసిన దానికి ఇదే శిక్షగా సరిపోతుంది, కోర్టులో సబ్మిట్ చేసే వాళ్ళు వేసే శిక్ష వీళ్ళకి చాలా చిన్నదిగా ఉంటుంది, వెంటనే తప్పించుకుంటారు, ఈ బాధ ఇలానే ట్రీట్మెంట్ అనేది లేకుండా అనుభవించాలి అని కసిగా చెప్తాడు. కమిషనర్ అతని కొడుకు ఇద్దరూ కూడా భార్గవ్ కొట్టిన దెబ్బలకి కనీసం రాసుకోవటానికి దెబ్బల మీద ఆయింట్మెంట్ కూడా లేక పచ్చి పుండ్లు, వాటి మీద స్టేషన్లో ఈగలు దోమలు కుడుతూ వాలుతూ తిరుగుతూ ఉంటే అల్లాడిపోతూ ఉంటారు. ఆ వాతావరణం కొత్త కావటంతో చాలా ఇబ్బంది పడిపోతూ నరకాన్నే అనుభవిస్తూ ఉంటారు. కమిషనర్ కొడుకు, ఏంటి నాన్న మనకు ఈ దుస్థితి, ఆ భార్గవ్ ఇంత పని చేస్తున్నాడు, అసలు ఇదంతా ఏంటి, మీరు కమిషనర్ అయ్యుండి కూడా ఏమీ చెయ్యలేకపోతున్నారు అని అడుగుతాడు. రేయ్, కనీసం మనల్ని ప్రాణాలతో అయినా విడిచిపెట్టాడు, మరొకరు అయితే ఇలా కూడా విడిచిపెట్టడు అని అంటాడు కమిషనర్. అలా అని నువ్వనుకుంటున్నావు, ఇప్పుడు మనకి చావు రుచి ఏంటో చూపిస్తున్నాడు వాడు, అది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అంటూ పళ్ళు నూరుతూ ఉంటాడు కమిషనర్ కొడుకు కోపంగా భార్గవ్ మీద. మొదటి నుంచి నేను ఆ కుటుంబానికి అన్యాయం చేస్తూనే వచ్చానురా, నా గురించి అన్నీ తెలిసినా కూడా ఇన్ని రోజులు సైలెంట్గా ఉండి ఇక వాళ్ళ ఓపిక నశించి సహనం చచ్చిపోయి నా మీదకు వచ్చాడు అని భార్గవ్ చేసిన తప్పేమీ లేదు, వాళ్ళు చేసిందే తప్పు అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటే అతని కొడుకు మాత్రం చాలా కోపం ఎక్కువైపోయి, నువ్వు ఇలానే మాట్లాడుతూ ఉండు, కానీ నాకు మాత్రం ఒక్క ఛాన్స్ రావాలి, వెంటనే వాడిని చంపేస్తాను అని కసిగా పిడికిలి బిగిస్తూ భార్గవ్ని తిట్టుకుంటూ ఉంటాడు. భార్గవ్ ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న అందరికీ కూడా విషయం చెప్తాడు. రాబర్ట్ కొడుకే భార్గవిని కిడ్నాప్ చేశాడు, నా మీద పగతోనే భార్గవి కిడ్నాప్ అయ్యింది అని చెప్పటంతో అందరూ కూడా మరింత డీలా పడిపోతారు, ఏం జరుగుతుందో ఏంటో అనుకుంటూ. భార్గ రాబర్ట్ గురించి అందరికీ ముందే తెలియటంతో ఆకాష్ గౌతమ్ ఇద్దరు, రేయ్ వాడు భార్గవిని కిడ్నాప్ చేశాడు అంటే ఖచ్చితంగా మీ చుట్టూనే తిరుగుతూ ఉంటారు కదా, ఒక్కసారి అయినా నువ్వు వాడిని చూసే ఉంటావు, కాకపోతే వాడే రాబర్ట్ కొడుకు అని నీకు తెలియకపోవచ్చు, ఆలోచించు అని ఇద్దరు ఒకేసారి అంటారు. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. ఖచ్చితంగా వాడు ఎక్కడో ఒక చోట నా కోసం ఒక చిన్న క్లూ అయినా వదిలిపెట్టే ఉంటాడు. అది ఎక్కడ, ఆ క్లూ ఏంటి అని ఆలోచిస్తూనే ఉన్నాను. సాత్విక్ బావా అంటూ భార్గవ్ని పిలిచి, మమ్మల్ని ఆ రాబర్ట్ అప్పుడు కిడ్నాప్ చేశాడు కదా, ఎక్కడో స్టీల్ ఫ్యాక్టరీలోనో ఎక్కడో, అక్కడ ఏమైనా దాచిపెట్టి ఉంటాడేమో కదా, ఒకవేళ అక్కడ ఏమైనా సాక్ష్యాలు దొరుకుతాయేమో, వెళ్ళి చెక్ చేస్తే సరిపోతుంది కదా అని అంటాడు. ఇన్ని నెలల తర్వాత మనం వెళ్ళి చూస్తే అక్కడ ఏమి దొరుకుతుంది అని శ్రీధర్ అంటే, లేదు నాన్న, బావ చెప్పింది కూడా కరెక్టే, ఎన్ని రోజులు అయినా మన అదృష్టం బాగుంటే మనకు అక్కడే ఏదైనా సాక్ష్యం దొరకొచ్చు, ఎందుకు వదిలిపెట్టాలి అని సాత్విక్తో కలిసి వాళ్ళందరినీ ఇంతకుముందు కిడ్నాప్ చేసిన దగ్గరకు వెళ్ళాడు. అక్కడ చుట్టూ గమనిస్తూ ఉంటారు. కానీ ఎక్కడా కూడా ఎటువంటి క్లూ దొరకదు. సుమారు ఎనిమిది నెలల క్రితం వాళ్ళని కిడ్నాప్ చేసింది. అప్పటి నుంచి ఇప్పటికీ అది ఇంకా పాతబడినట్లుగా ఉంటుంది. అప్పుడే చాలా పాతది. ఎనిమిది నెలల నుంచి ఇంకా ఎవరూ వాడకపోవటంతో ఇంకా బూజు పట్టిపోయి ఉంటుంది. ఆ బూజుని అంతా తొలగిస్తూ ఇద్దరు జాగ్రత్తగా ఆ ఫ్యాక్టరీ అంతా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు ఎంత వెతికినా కూడా ఎటువంటి ఉపయోగం లేదు. ఎక్కడ ఏ చిన్న క్లూ కూడా వాళ్ళకు దొరకలేదు. అలా ఇద్దరు నిరాశగా ఆ ఫ్యాక్టరీ నుండి బయటకు వస్తే దూరంగా ఒక సీసీ కెమెరా కనిపిస్తే దానిని చూసిన భార్గవులు ఒక చిన్న ఆశ, ఖచ్చితంగా అందులో ఏమైనా రికార్డు అయ్యి ఉంటుంది అని దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేసుకుని చూస్తారు. రాబర్ట్ చనిపోయిన రోజు బయట నుంచి ఒక వ్యక్తి లోపల జరిగేది అంతా చూస్తూ ఉన్నట్లుగా వాళ్ళకు తెలుస్తూనే ఉంటుంది. కానీ ఎవరు చూస్తున్నారు అనేది మాత్రం ఫేస్ క్లియర్గా వాళ్ళకు కనిపించదు. చాలా రకాలుగా ఆ మనిషి ఫేస్ కనిపిస్తుంది ఏమో అని భార్గవ్ అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. కానీ ఎన్ని రకాలుగా చూసినా కూడా కనిపించదు. జూమ్ చేసి చూసినా అన్ని యాంగిల్స్లో చూసినా కూడా ఎటువంటి యూజ్ లేకుండా పోతుంది. ఓన్లీ బ్యాక్ నుండి మాత్రమే అతడి పొజిషన్ తెలియటంతో ఆ ఫోటో ఒకటి తీసి భార్గవ్ తన దగ్గర పెట్టుకుంటాడు. ఇప్పుడు ఎలా బావా, ఏదైనా క్లూ దొరుకుతుంది అని ఇక్కడికి వచ్చాం, కానీ ఇక్కడేమో ఎటువంటి క్లూ దొరకలేదు అని సాత్విక్ అడిగితే, ఏమో నాకు కూడా అదే తెలియటం లేదు. అప్పుడే ఒకరోజు గడిచిపోయింది. బాధలో కూడా భార్గవ్లో చిన్న ధైర్యం అది గొంతులో వినిపిస్తూనే ఉంటుంది. రాబర్ట్ కొడుకు భార్గవి దగ్గరకు ఎప్పటిలా బ్లాక్ డ్రెస్ ముసుగులో ఆమె దగ్గరకు వస్తాడు. భార్గవి చాలా నీరసంగా కనిపిస్తుంది. బాగా ఏడ్చి ఏడ్చి ఇక ఏడ్చే ఓపిక సత్తువ కూడా లేనట్లుగా అలా కింద ముడుక్కొని పడుకొని ఉంటుంది.
అతను ఆమె దగ్గరకు వచ్చి చెంప మీద చేతులు వేసి, ఏంటి బాగా అలసిపోయినట్లున్నావు, నీరసంగా కనిపిస్తున్నావు అని మాట్లాడుతుంటే ఆమె ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది అతని నుండి దూరం జరుగుతూ. అతను అప్పుడు నోరు తెరుస్తూ, నువ్వు నా నుండి ఎంత దూరం తప్పించుకోవాలి అని జరగాలి అని చూస్తున్నా కూడా ఆ ఛాన్సే లేదు. ఇక నువ్వు ఎప్పటికీ నా దగ్గరే నా భార్యగా నా పక్కనే ఉంటావు, గుర్తుపెట్టుకో. అది కూడా నా భార్యగా నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అని ఒత్తి పలికి మరీ చెప్తాడు. ఏంటి కలలు కంటున్నావా? నా భార్గవ్ ఎప్పటికీ అది జరగనివ్వడు అని అంత నీరసంలో కూడా ధైర్యంగా కాన్ఫిడెంట్గా చెప్తుంది భార్గవ్ మీద తనకు ఉన్న పూర్తి నమ్మకంతో. అబ్బో ఏంటో అంత నమ్మకం వాడి మీద. వాడి చెల్లి తమ్ముడు ఇద్దరిని ఒక్క రోజులోనే తీసుకొని వెళ్ళిపోయాడు. అలానే నిన్ను కూడా నువ్వు ఎక్కడ ఉన్నావో కనిపెట్టి తీసుకొని వెళ్ళిపోతాడు అనుకుంటున్నావా? కానీ వాడికి ఆ ఛాన్స్ లేదులే. ఇప్పటికే నేను నిన్ను తీసుకొని వచ్చి ఇరవై నాలుగు గంటలు దాటిపోయింది. నువ్వు ఎక్కడ ఉన్నావో కూడా వాడికి తెలియనే లేదు. తెలుసుకుంటాడు ఖచ్చితంగా. నా బీ స్క్వేర్ నేను ఎక్కడ ఉన్నానో తెలుసుకుని నా దగ్గరకు వచ్చి తన్ను నల నన్ను తనలో కలిపేసుకుంటాడు అని పొగరుగా సమాధానం చెప్తుంది. ఆమె అలా భార్గవ్ మీద అంత నమ్మకంగా ధైర్యంగా తనతో మాట్లాడటం అతనికి నచ్చక ఆమె జుట్టు పట్టుకొని, ఏంటే మాట్లాడుతున్నాను కదా అని బాగా ఎక్కువ చేస్తున్నావు, భార్గవ్ బీ స్క్వేర్ అంటూ వాడు నువ్వు ఎక్కడ ఉన్నాడో తెలియక వీధులన్నీ పట్టుకుని తిరుగుతున్నాడు తప్ప నువ్వు ఇక్కడ ఉన్నావు అని మాత్రం తెలుసుకోలేకపోతున్నాడు. ఏంటి ఇదిగో నీ చైన్లో ఉన్న ఈ జీపీఎస్ ట్రాక్ ద్వారా కనిపెట్టి వస్తాడు అని ఏమైనా కలలు కంటున్నావా అని అతను నవ్వుతూ అడిగాడు. అప్పటి వరకు తన మనసులో అదే ధైర్యంతో ఉన్న భార్గవి నా చైన్ గురించి ఇతనికి ఎలా తెలిసింది అని ఆలోచనలో పడింది. ఇటువంటి చీప్ ట్రిక్స్ అన్నీ నాకు ముందే తెలుసు. అందుకే ఇదిగో నీ చైన్లో ఉన్న చీప్ కెమెరాల అలానే డైరెక్షన్స్ డివైస్ అన్నీ కూడా నేను నిన్ను కిడ్నాప్ చేసి ఇక్కడకు తీసుకొని వస్తున్నప్పుడే నీ రూమ్లోనే పడేసి వచ్చాను. అందుకే నీ భార్గవ్ నువ్వు ఎక్కడ ఉన్నావో తెలుసుకోలేక పిచ్చివాడిలా రోడ్లన్నీ పట్టుకొని తిరుగుతున్నాడు. నిన్ను కనిపెట్టే ఛాన్సే లేదు అని గట్టిగా నవ్వుతూ అన్నాడు. అప్పటి వరకు ఎంతో ధైర్యంగా ఉన్న ఆమె తన ధైర్యం కూడా నిదానంగా సన్నగిల్లుతూ ఉంటుంది. ఇక భార్గవ్ తనని చేరుకోలేడా అన్న ఒక చిన్న భయం. ఏంటి ఇప్పుడు ఇప్పుడు నీకు భయం వేస్తుందా? అది ఆ భయం ఇప్పటికీ ఎప్పటికీ కూడా నీలో అలానే ఉండాలి.
ఇక్కడ భార్గవ్ కూడా తను భార్గవి చైన్కి ఫిక్స్ చేసిన డివైస్ కెమెరా చేతిలో పట్టుకొని చూస్తూ ఉంటాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు తెలుస్తుంది. నా మీద నిఘా పెట్టిన వాళ్ళు ఖచ్చితంగా నిన్ను టార్గెట్ చేస్తారు అని తెలిసే నేను ఈ పని చేశాను. కానీ అతను ఎవరో నీ గురించి పూర్తిగా తెలుసుకొని ఇది కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు అని బాధగా అనుకుంటూ, నువ్వేమీ బాధపడద్దు, నువ్వు ఎక్కడ ఉన్నా సరే నిన్ను నేను నా దగ్గరకు చేర్చుకుంటాను. ఆ రాబర్ట్ కొడుకు దగ్గర నుంచి నిన్ను నేను కాపాడుకుంటాను, నువ్వేమీ భయపడద్దు, ధైర్యంగా ఉండు అని మనసులోనే అనుకుంటూ ఉంటాడు. రాబర్ట్ కొడుకు భార్గవికి ఫుడ్ తీసుకుని వస్తాడు. కానీ ఆమె నాకు వద్దు అంటే వద్దు, నేను తినను అని ముఖం మీదే చెప్పేస్తుంది. అలా అంటే అతను వదిలిపెడతాడా? నువ్వు చచ్చినా సరే నా దగ్గరే చచ్చిపోవాలి, నీ చచ్చిన శవాన్ని కూడా నేను భార్గవ్ దగ్గరకు పంపించే ప్రసక్తే లేదు అని సీరియస్గా చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు ఆమె ఆలోచించలేదు. కానీ ఈ వాయిస్ ఎక్కడో విన్నట్లుంది అని అప్పుడు ఆలోచించటం మొదలు పెడుతుంది. కానీ ఎక్కడా విన్నది అనేది మాత్రం ఆమెకు అర్థం కావటం లేదు. అలా ఆలోచిస్తూనే భార్గవిని తలుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ అలా నేల మీద పడుకొని ఉండిపోయింది. ఇక్కడ ఇంట్లో ఉన్న అందరూ కూడా బాధగా భార్గవి గురించి ఆలోచిస్తూ ఉంటారు. కష్టంగా అందరికీ మేఘన వర్ష భోజనం పెడుతున్న అందరికీ ముద్ద గొంతు దిగదు. భార్గవి వాళ్ళ నుంచి దూరమయ్యి మూడు రోజులవుతుంది. ఇంకా ఎక్కడ ఉందో తెలియనే లేదు. భార్గవ్ తన ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. కానీ ఎక్కడ ఎటువంటి క్లూ దొరకలేదు. ఫుట్ ప్రింట్ అలానే కారు తీసుకున్నా కూడా ఆ కారు కమిషనర్ వాళ్ళది అని తెలిసింది. ఆ అడుగులు ఎవరివో తెలుసుకోవాలి అనుకుంటూ ఆ విధంగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. భాషిత కూడా భార్గవి గురించి ఆలోచిస్తూ నీరసంతో అలా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అది గమనించిన సాత్విక్ భాషిత భాషిత అంటూ భయంగా ఆమె దగ్గరకు వస్తాడు. భాషిత కిడ్నాప్ అయినప్పుడు అతడికి మైండ్ పనిచేయలేదు. ఆలోచన శక్తిని పూర్తిగా కోల్పోయాడు. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. అలా స్తబ్దుగా ఉన్నాడు. కానీ ఇప్పుడు భార్గవి గురించి ఆలోచిస్తూ భార్గవ్ కూడా అలా ఉంటాడు ఏమో అని అలా ఉండే విధంగా కాకుండా అతనిని మోటివేట్ చేస్తూ తనకు తెలిసిన ఐడియాలు చెబుతూ అతని వెనకే తిరుగుతూ ఉంటాడు. ఇలా భాషిత కళ్ళు తిరిగి పడిపోవటంతో వెంటనే ఆమె దగ్గరకు వచ్చి ఏమైంది ఇలా పడిపోయావు అంటూ అడుగుతుంటాడు. ఆమె అప్పటికీ కళ్ళు పూర్తిగా తెరవకపోవటంతో ఇంటిలో ఉన్న అందరినీ పిలుస్తాడు భయంతో. అందరూ అక్కడికి వచ్చి ఏమైంది భాషితకి ఇలా కింద పడిపోయింది అని జాగ్రత్తగా లేపి బెడ్ మీద పడుకోబెడతారు. ఆమె నీరసంగా కనిపిస్తుంది. ఈ మూడు రోజుల నుంచి తను కూడా తన అన్న వదినల గురించే ఆలోచిస్తూ ఫుడ్ కూడా సరిగా తినలేదు. అందుకే అలా కళ్ళు తిరిగి పడిపోయింది అని అందరూ అనుకుంటూ ఉన్నారు. కానీ సాత్విక్కి మాత్రం ఆమె ఫేస్ రియాక్షన్స్ అలానే ఆమె బాడీలో ఏదో